Hello my dear friends, see, దేవుడు మనకు అందమైన లైఫ్ ఇచ్చాడు రా. దాన్ని మంచిగా హ్యాపీగా నవ్వుతూ హ్యాపీగా గడిపేద్దాం గురు. మనకు డబ్బులు ఉన్నాయా లేవా అని పక్కన పెడితే మనకున్న దాంట్లో సర్దుబాటు చేసుకొని చాలా హ్యాపీగా ఉందాం. సి, మనం బయటికి వెళ్ళాం, <coughs> సారీ, మనం బయటికి వెళ్ళాం అనుకో, 10 మందిని మనకి ఎదురుపడ్డ వాళ్ళని మంచిగా పలకరిద్దాం. ఎక్కడైనా మనం వర్క్ చేసే చోట అందరికి రెస్పెక్ట్ ఇద్దాం. సో ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ బాధలన్నీ అర్థం చేసుకుందాం రా. కొన్నిసార్లు కుదరదు, కానీ మనమే అర్థం చేసుకుందాం, అందరినీ మనమే అర్థం చేసుకుందాం. తర్వాత దేవుడు మనల్ని అర్థం చేసుకుంటాడు తమ్మి. నేను చెప్పేది అదొకటే. కర్మఫలం అనేది ఒకటి ఉంటదిరా. నువ్వు ఏదన్నా చేయరా, దాని నుంచి తప్పించుకోలేవు. మ్యాటర్ అది. సో నువ్వేం చేసావో నీకు అదే తిరిగి వస్తుంది ఖచ్చితంగా. నేను నా పాస్ట్లో అంటే గతంలో చాలా మిస్టేక్స్ చేశా, చాలా రకరకాల తప్పులు చేశా, అన్నీ ఒప్పుకుంటారా భయ్. కానీ దానికి మీరు నేను అనుకున్న దానికంటే ఎక్కువ శిక్ష నేను అనుభవించిండ్రా. సో అదే కర్మఫలం అంటారు. నా లైఫ్లో నేను చాలా ఇష్టమైన వ్యక్తులు కానీ ఇష్టమైన థింగ్స్ కానీ అన్నీ మిస్ అయిపోయినాయిరా. ఎందువల్ల అంటే మరి అది కాదా, ఇంకా అది కాదా కర్మఫలం అంటే? అదిరా మ్యాటర్. ఇప్పటికైనా అందరికి అర్థమైంది అనుకుంటా. మనం ఏం చేస్తే అదే చేస్తుంది. మనం ముందు జీవితంలో అంతా గలీజ్గా బేకార్ పనులు చేసినాం, అన్నీ ఏదో చెప్పుకోలేని కొన్ని చేసినాం. సో దానివల్ల చాలా బాధపడ్డం అంతా అయిపోయింది. కనీసం ఇక్కడ నుంచి మంచిగా ఉంటాం కదా, అంటే నెక్స్ట్ రాబోయే లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది కదా. సో అది మ్యాటర్ తమ్మి. నేను అన్ని అనుభవించి నీకు చెప్తున్నా. హోప్ you guys మీరందరూ విని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. It's me StyLeshArjun and thank you so much for watching. Bye guys, bye bye bye. Will see in my next one.